హలో అండి అందరికీ, welcome back to our channel. ఈ రోజు వీడియో ఏమిటంటే పుట్నాల పప్పు బెల్లంతో నేనైతే ఇక్కడ కజ్జికాయలు అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా నేను చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి. పైన లేయర్ క్రిస్పీగా, లోపల స్టఫింగ్ ఎంతో టేస్ట్గా అయితే ఉంటుంది. కర్జికాయల పీట లేకపోయినా మనమైతే ఇంట్లోనే ఈజీగా అయితే కజ్జికాయలు చేసుకోవచ్చు అండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని అందులోకి 2.5 కప్పు వరకు అయితే మైదా అయితే తీసుకోండి. మైదా ప్లేస్లో మీరు కావాలంటే గోధుమ పిండి కూడా తీసుకోండి. మైదా తీసుకోవడం వల్ల పైన లేయర్ అయితే క్రిస్పీగా ఉంటుందన్నమాట. అందుకని ఇక్కడైతే మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. మీకు కావాలంటే మీరు గోధుమ పిండి కూడా తీసుకోండి. తర్వాత ఒక చిటికెడు వరకు సాల్ట్ అయితే వేయండి. సాల్ట్ వేయడం వల్ల మనకు స్వీట్నెస్ అయితే తెలుస్తుంది. అందుకని ఇక్కడైతే కొంచెం సాల్ట్ కూడా వేసాను. తర్వాత కొంచెం కొంచెం వాటర్ అయితే వేస్తూ చపాతీ పిండి లాగైతే కలుపుకోండి. చూడండి, ఇలా ఇలా చపాతీ ముద్దలా కలుపుకునేసి దాన్ని అయితే పక్కన పెట్టేయండి. తర్వాత ఇప్పుడు మనం లోపల స్టఫింగ్ కోసం అయితే 2 కప్పుల వరకు పుట్నాల పప్పు అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. కొలతలు నేను చూపించే విధంగా తీసుకోండి. స్టఫింగ్ అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేనైతే 2 కప్పుల్లో పుట్నాలు అయితే తీసుకున్నాను. మీకు కావాలంటే ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు పల్లీలు అయితే తీసుకోండి. అవి కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తర్వాత 2 కప్పులు బెల్లం అయితే తీసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. చూడండి, ఇప్పుడు 2 కప్పులు పుట్నాలు, 2 కప్పులు బెల్లం అయితే తీసుకున్నాం. తర్వాత ఒక 5-6 యాలకులు అయితే తీసుకోండి. వీటన్నిటిని ఇప్పుడు మనమైతే మంచిగా మిక్సీకి అయితే పట్టుకోవాలన్నమాట. చూడండి, మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే పట్టుకోండి. చూడండి, ఇలా కొంచెం బరకగా అయితే పట్టుకోండి. ఇప్పుడు మీరు దీంట్లో కొబ్బరి కూడా వేసుకోవచ్చు మిక్సీలో. నేనైతే ఇక్కడ తుడుము బట్టి అయితే వేస్తున్నాను. మీకు కావాలంటే మీరు మిక్సీలోనే కొబ్బరి కూడా వేసేసుకోవచ్చు. తుడుము పట్టడం వల్ల బాగుంటుంది అనేసి టేస్ట్ నేనైతే తుడుము పట్టేస్తున్నాను. చూడండి, ఇలా పౌడర్ మనమైతే పల్లీలను బెల్లం అంతా ఇలా మంచిగా పౌడర్ అయితే చేసుకోవాలన్నమాట. యాలకులు వేయడం వల్ల మనకైతే స్మెల్ అయితే మంచిగా ఉంటుంది. అందుకని నేనైతే యాలకులు వేసాను. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. తర్వాత నేను ఒక కప్పు వరకు కొబ్బరి అయితే తుడుము పట్టుకొని వేసుకుంటున్నాను. కొబ్బరి అందులో వేసిన తర్వాత మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి అంతా. ఇక్కడ నేను చూపిస్తున్నవి వేయండి. స్టఫింగ్ అయితే లోపల చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇక్కడ నేనేం వేసాను, పల్లీలు, బెల్లము, కొబ్బరి అయితే వేసాను. మీరు బెల్లం బదులు చక్కెర కూడా వేసుకోవచ్చు, కానీ బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని నేనైతే బెల్లం వేసాను. తర్వాత చూడండి, ఒక కప్పులో 2-3 స్పూన్ల వరకు మైదా అయితే తీసుకొని అందులో కొంచెం వాటర్ అయితే వేసి ఉండలు లేకుండా మంచిగా అయితే కలుపుకోవాలి. ఇది ఎందుకో నేను లాస్ట్లో చూపిస్తాను. చూడండి, ఇలా ఉండలు లేకుండా మంచిగా మైదా పిండిని అయితే కలుపుకోవాలన్నమాట.
ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న చపాతీ పిండిని అయితే ఇలా పలచగా అయితే రుద్దుకోవాలన్నమాట. తర్వాత కజ్జికాయల పీట అయితే ఉంటుంది కదండి, ఆ పీటకైతే సైడ్లలో ఇలా మైదా పిండి అయితే రాసుకోవాలన్నమాట. ఎందుకంటే పిండి వేయకుండా ఉంటే అతుక్కుంటుంది, అందుకనే సైడ్లో కొంచెం పిండి అయితే వేసేసి తర్వాత మనము రుద్దుకున్న చపాతీని అయితే పీట పైన పెట్టేసి తర్వాత స్టఫింగ్ కోసం మనము పిండి మిక్సీ వేసి పెట్టుకుంటాం కదా, అదైతే అక్కడైతే నేను 2-3 స్పూన్ల వరకు అయితే వేస్తున్నాను. ఎక్కువ వేసారంటే సైడ్లలోకి వెళ్ళిపోయి పిండి మనకు ఊడిపోతుంది అనమాట కజ్జికాయ. అందుకే కొంచెం చూసుకొని మిడిల్లోనే వేసుకోండి. తర్వాత మనము మైదా పిండి నీళ్ళలో వేసి కలిపెట్టుకుంటాం కదండి, అది కొంచెం ఇలా సైడ్లో రాయాలన్నమాట. అది రాయడం వల్ల మనం కొంచెం లేట్ అయినా కజ్జికాయలు కాలవడం అవి ఎండిపోవన్నమాట. అందుకనైతే నేను ఇక్కడ మీకు ముందు చూపించాను, మైదా పిండి నీళ్ళల్లో కలిపి అదైతే సైడ్లో రాయాలి. అది ఆరిపోయినా మనకైతే ఇరిగిపోదన్నమాట కజ్జికాయ, అందుకని అయితే అది చూపించానమాట. చూడండి, ఇలా మంచిగా అయితే ఒత్తేసుకోవాలి. మైదా పిండి వాటర్లో కలిపి సైడ్లో రాయడం వల్ల మనకు కొంచెం లేట్ అయినా కూడా మనం కాలవడం అవైతే స్టఫింగ్ అయితే ఏం కాదన్నమాట. లేదంటే మనం అలా రాయకపోతే అవి ఎండిపోయి వచ్చేస్తుంది అనమాట స్టఫింగ్ బయటకు, అప్పుడు ఆయిల్ అంతా గలీజ్ అయిపోతుంది. అందుకని అయితే ఇక్కడ నేను మైదా పిండి అయితే సైడ్లో రాశాను. తర్వాత మనము కజ్జికాయల పీట లేకపోయినా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చపాతీ పిండి రుద్దుకున్న తర్వాత మనకి ఇంట్లో క్యారీ బాక్స్ ఉంటాయి కదండి, దాంతో మనం ఇలా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనము స్టఫింగ్ కోసం చేసుకున్నాం కదండి పిండి, ఆ పిండి అయితే మిడిల్లో వేసేయాలి. చూడండి, సైడ్లో అయితే పడకూడదండి, సైడ్లో పడితే మనకు ఆయిల్ అంతా గలీజ్ అయిపోతుంది అనమాట. తర్వాత సైడ్లో మైదా పిండి వాటర్ కలిపాం కదా, అదంతా సైడ్లో రాసుకునేసి ఇక్కడ నేను చూపిస్తున్న స్పోక్ స్పూన్ ఉంటుంది కదండి, దాంతో ఇలా మనం డిజైన్ లాగా ఇలా ఒత్తుకోవాలన్నమాట. అంతే, మనకు కజ్జికాయల పీట లేకపోయినా ఇంట్లో ఈజీగా అయితే మనం కజ్జికాయలు అయితే చేసేసుకోవచ్చు. చూడండి సేపు కూడా ఎంత బాగుందో. ఈజీగా మనము కజ్జికాయల పీట లేకపోయినా కూడా స్పోక్ స్పూన్తో మనమైతే కజ్జికాయలు చేసేసుకోవచ్చు. డిజైన్ కూడా మనకు కజ్జికాయల పీట లాగా అయితే వస్తుంది. చూడండి, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు పీట లేకపోయినా కూడా. ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకునేసి స్టఫింగ్ పెట్టేసి సైడ్లో ఇలా మైదా పిండి రాసేసి ఇంకా మనము షేప్ ఒత్తేసుకోవడమే అనమాట. పీట ఏం అవసరం లేదండి కజ్జికాయల పీట. మనం ఈజీగా ఇలా నేను చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి. కజ్జికాయల పీట లేకపోయినా కూడా చేసేసుకోవచ్చు. చూడండి, డిజైన్ కూడా మనకు కజ్జికాయల పీట లాగైతే వస్తుంది. తర్వాత అన్నీ ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ కొన్ని కజ్జికాయల పీటతో చేశాను, కొన్ని చేతితో అయితే చేశాను. అన్నీ ఇలా చేసేసి పక్కన పెట్టేసుకుని తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న కజ్జికాయలు అయితే అందులో అయితే వేసేయాలి. అంతే అండి, చాలా సింపుల్. చూడండి, కజ్జికాయలన్నీ ఆయిల్లో వేసిన తర్వాత రెండు సైడ్లు మంచి గోల్డెన్ రంగులో వచ్చేంత వరకు అయితే వేపుకోవాలన్నమాట వీటిని మంచిగా. చూడండి, ఇలా మంచి రంగు వచ్చేంత వరకు అయితే వీటిని కాల్చుకోవాలి.
ఆయిల్ కొంచెం సిమ్లో పెట్టి కాల్చుకోండి, లేదంటే మనం ఆయిల్లో పెట్టి కాల్చామంటే పైన లేయరు మనకు మెత్తగా అయితే ఉంటుంది. సిమ్లో పెట్టి కాల్చడం వల్ల పైన లేయర్ అయితే మనకు క్రిస్పీగా అయితే వస్తుంది అనమాట. అందుకని చెప్తున్నాను. చూడండి, అన్ని రెండు సైడ్లు ఇలా గోల్డెన్ రంగు వచ్చేంత వరకు మంచిగా కాల్చుకోండి. అంతే అండి, ఇంకా మనకు ఎంతో టేస్టీగా ఉండే కజ్జికాయలు అయితే రెడీ అయ్యారన్నమాట. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో కజ్జికాయలు పీట లేకపోయినా మనం అయితే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అండి. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా ఇంట్లో చేసి పెట్టినా చాలా ఇష్టంగా అయితే తింటారు. స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్లా కూడా పంపించండి. బయట కొని పంపించే బదులు ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టిన చాలా ఇష్టంగా అయితే తింటారు. నేను చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి. పైన లేయర్ క్రిస్పీగా, లోపల స్టఫింగ్ ఎంతో టేస్ట్గా అయితే ఉంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.